ఏమి
చిన్న ఎత్తలు కాదు నీ బిడ్డ అతి తులవ
యాడ కనిపిస్తుంది ఇంకా?
ఉంది ఇదే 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 చిన్న తుల కదా, చిన్న కదలటం. ఏంది నీ బిడ్డ కదలటం?
Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మొత్తానికి అయితే ఈరోజు గాయత్రిని అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నా. మనం తీసుకెళ్ళింది గవర్నమెంట్ హాస్పిటల్కి అనమాట. ఇప్పుడైతే ప్రైవేట్గా అయితే తీసుకెళ్తున్నా. ఆ విషయం ఏంటంటే గాయత్రికి ఇది మూడో నెలలు పెట్టిందనమాట. అందువలన అయితే స్కానింగ్ అయితే తీపిస్తున్నా. అట్లా ఎట్లా ఉంది ఏంది అనేది ఇప్పుడు చూస్తారనమాట. బలం తక్కువ ఉందా ఇంకా నీరసం ఎక్కువ ఉంది, అందువలన అయితే తీసుకెళ్తున్నాను అనమాట. సో మొత్తానికి అయితే ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అనమాట. పోయిన తర్వాత డాక్టర్లు ఏమంటారో ఏందనేది ఒకసారి చూసేద్దాం.
అండి మాకు అంటే ఇప్పుడు ఈ సీజన్ బట్టి ఎట్లాంటి ఆహారం తీసుకోవాలని చెప్తున్నారనమాట. దాన్ని బట్టి అయితే మేమైతే వాడుతున్నాము. ఇప్పుడైతే ఆరోగ్యం అయితే చాలా బాగుందనమాట. అంటే
క్యారెట్ జ్యూస్ అవన్నీ చేసి మన్నారు. ఈరోజు క్యారెట్లు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తా. క్యారెట్లు మొన్నైతే అది ఎంత డ్రాగన్ ఫ్రూట్ చేసిన, ఇంకేదైనా చేద్దాం నీట్గా అయితే.
డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్.
సో మొత్తానికి అయితే ఇప్పుడు అన్నీ రెడీ చేసుకుంటుంది బ్యాగులు అన్నీ. ఇంక తీసుకొని పోవాలి కళాశాలకి అయితే. కళాశాలకు పోయిన తర్వాత ఇంకా హాస్పిటల్ పోయిన తర్వాత హాస్పిటల్ వాళ్ళు చెప్పేస్తారు విషయం. ఫోటో కొడుతున్నాడుగా
దీంట్లో కూడా ఉంది.
చూడండి అబ్బా, రేషన్ కార్డు తీసుకున్న ఫోటో ఇది. ఇదే ఏమి ఎత్తుకున్నావా?
ఆధార్ కార్డు, పచ్చ బుక్.
ఇది వచ్చి మన బుక్ రాయించుకున్నాం కదండి, ఆ బుక్ అయితే తీసుకెళ్ళాలంట. దీంట్లో మొత్తం మ్యాటర్ అయితే రాయబడి ఉంటుంది. ఏముంటుందంటే ఎంత పర్సంటేజు ఉన్నది అనేది. పోయినసారి మనకు బుక్ ఇలాంటిది రాచిలా చిన్న షో నోట్సా, ఇప్పుడు వాళ్ళు మళ్ళీ రాస్తారు నోట్సా. ఇప్పుడు ఈ బుక్ ఈ నోట్స్ ఎత్తుకోవాలా అట్లా?
కొత్తది కొనుక్కోలే.
అవునా, ఇబ్బందులు అయితే లేదా? సరే ఒకసారి మీ అమ్మ ఏటీఎం కార్డు కూడా ఎత్తుకో, ఎందుకంటే బెటర్, ఎందుకంటే బాగుంటుంది. సరే అయితే ఇది కూడా ఎత్తుకో.
అప్పుడు ఫస్ట్ ఇది ఇది రాసింది.
ఇది ఇప్పుడు నీకు బ్లడ్ దీంట్లో ఎంత ఉంది? దీంట్లో చూడు, దీంట్లో బ్లడ్ ఇరవై శాతమా?
ఉంటుంది చూడు. ఏ అది కాదు, ఇది
ఎనిమిది శాతం ఉందా? ఓరే, అందుకని నీకు బాగా డెలివరీ కానీ.
ఇది నా బ్లడ్ గ్రూప్. ఇది ఓ పాజిటివ్.
ఏంటి ఓ పాజిటివా? సో మొత్తానికి అయితే అదబ్బా స్టోరీ అయితే. ఇంకా అయితే ఇంకా మళ్ళీ చిన్న చైల్డ్ కోసం మళ్ళీ ఇంకో కొత్త బుక్ కొనుక్కోరా.
కొత్తది కనుక బాగా.
తీసుకొని పోతే దానికి లెక్క కరెక్ట్గా ఉంటుంది. సో మొత్తానికి అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేసిన వాళ్ళు అనేక మంది పోద్ది. సో మొత్తానికి అయితే ఇంకా పెట్టుకో. ఇంకా టౌన్లో వీడియో చేస్తే చేయొచ్చు, లేదా చేయకపోతే పోవచ్చు. ఎందుకంటే టౌన్లో ఇంకా అందరి ముందు తీస్తే వీడియో చేయలేము, అది హాస్పిటల్ కాబట్టి ఏం చేస్తున్నారు ఏందనేసి భయపడతారు. సో మొత్తానికి నాకు కూడా భయం వేస్తుంది, అందుకనేసి కొంచెం మీరు కూడా అర్థం చేసుకోండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అప్డేట్ అయితే ఉంటుంది. ఇంకైతే.
సరే కూర్చోండి.
ఓపీలో
మేడం వచ్చారంట. ఏం చెప్పారు? ఇది రెండోసారి మేడం చెప్పినదా? రెండో ప్రెగ్నెంట్గా అని చెప్పినదా?
ఇప్పుడే రావడమా? అవును మేడం, ఇప్పుడే వచ్చినాను. ఈరోజు ఏం చేస్తున్నావు అంటే,
మూడో నెలలు పెడితే వస్తారా?
ఆహా, వాళ్ళు అప్పుడు అడిగేది ఫస్ట్ నుంచి చూపించుకోవచ్చు కదా అనేసి.
స్కానింగ్ అయితే అయిపోయింది. హాయ్. ఏమి
చిన్న ఎత్తకటాది నీ బిడ్డాడ అతి తులగా
యాడ కనిపిస్తుంది ఇంకా?
ఉంది. ఇదే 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 చిన్న తుల కదా, చిన్న కదలడం. ఏంది నీ బిడ్డ కదా మేడం.
నేను వచ్చి నేను చూసుంటానా? ఏంది sound sound yeah heart beat ఎట్లా ఉందంట బిడ్డది?
heart beat బాగా కొట్టుకుంటుంది, టిక్కు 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 టిక్కుని కొట్టుకుంటుంది.
వింటారా చెవులు వింటారా?
బాగా వినిపిస్తుంది.
నేను వచ్చి నాకు చూసింటా, నువ్వు నన్ను పిలవకుండా వెళ్ళిపోతే.
చూడొచ్చు. మంగళ రాని అనుకున్నా మేడం, ఎక్కడ కాలేదు ఆ చూస్తారు ఉంటుంది.
ఇంకోటి ఏంది?
ఏ రిపోర్ట్లు అయ్యి
ఇదేంది ఇదేంది?
అది అదే మొత్తం
ఇదంతా ఏరియా అంతా
కింద
అయినా
ముందు నుంచి కింద ఏమైనా ప్రాబ్లం ఉందా అనేసి చూసారు.
చూస్తారా? ఇంకోటి ఇదేంది ఇది?
అయ్యే జరపు చేసుకుని రావాల్సిందంటే వచ్చేటప్పుడు చేసుకురావాలి.
ఏం చేసుకున్నావు ఇవన్నీ?
రక్త పరీక్షలు
ఏడకు పోవాలి మళ్ళీ రక్త పరీక్షలకి?
ఇక్కడ చేస్తారంట. ఆ ఎక్క చెప్తాను నేను. గ్రీన్ కలర్ శారీ కొంచెం ఆ ఎక్కని అడిగా.
ఇప్పుడు చే ఇప్పుడు చేయాలి ఇవన్నీ?
మనకు డబ్బులు ఉంటే ఇప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇరవై తేదీ నువ్వు ఇక్కడికి వస్తావు కదా, ఆ రోజు ఎత్తుకోరా అని చెప్పింది. చేయించుకో. ఆడ ఏం చేస్తారా, రక్తం ఎంత ఉంది, బ్లడ్ టెస్ట్, ఏం గ్రూప్ అన్నీ చేస్తారు.
గ్రూప్ ఉండాలి ఇదే నీది నీది ఉన్నది ఒకటి పాతది, ఎంతకు సరిపోదా?
మళ్ళీ చేపిస్తారు.
అన్నిసార్లు చేయాలా?
మారుతారు, బాగా అట్టే ఉంటుంది.
ఏం రాయేసారు నాయనా గుట్కా.
సరే అంతే.
చూడండి ఫ్రెండ్స్, గాయత్రిది ఇది మొత్తం నీట్గా రాసేస్తాం మొత్తం ఫుల్గా. ఇంకేమైనా ఉందా? ఎట్లా ఇట్లా ఇప్పటికేం బాగానే ఉందంట. రక్తం సరిపోద్దంట, బ్లడ్.
సలాన్ పెడతారా మందులు వస్తుంది, మాత్రలు కాదు.
అప్పుడే ఇప్పుడు మూడు నెలలకు పెరిగిపోతుంట బిడ్డ. ఏం అది పెద్ద చిత్రం ఉందా?
అర్జుడు ఎంత ఉన్నాడు.
ఏమి ఏమంట ఏంది డెలివరీ డేటా? ఇరవై ఆరు నాలుగున్నర వస్తుందా?
ఇది వస్తుందా ఇది వస్తుందా నా అర్థం కాదు నాకు. ఏప్రిల్ అని చెప్పారా? నా లెక్క కరెక్ట్గా వచ్చింది చూడు. ఆయనకి నాకు ఇద్దరు దొరికింది. నేను లెక్కేసిందంటే ఆ మేడం లెక్కేసింది ఇద్దరు దొరికింది.
ఇదేం నలుపు సైడ్?
అది స్కానింగ్ నేను లెక్కేసినాక ఏప్రిల్ నెలే వచ్చింది. మేడం లెక్కేసినాక ఏప్రిల్ నెల వచ్చింది.
ఆమె తెలియదు ఇప్పుడు డేట్ అడిగింది నిన్న. ఇంకా అడిగినప్పుడు అది చెప్పేసి
ఇంకా అదే కదా
పంతొమ్మిది చేసిందా ఇరవై ఐదు చేసిందా? సర్లే అయితే ఇప్పుడు నువ్వు స్కానింగ్ పోతావా? స్కానింగ్ కన్నా అడిగా
తెలుస్తుంది తెలుస్తుంది అక్క.
ఓకే.
పటాలు మీరే పటాలు మీరే
ఎవరు
ఆయన గ్రీన్ కలర్ శారీ
ఏడుంది?
ఇటు పోయింది. గ్రీన్ కలర్ శారీ కట్టుకోవాలి వస్తావా?
ఈడ ఎక్కుతుంది జాగ్రత్త, కదిలించబాక.
ఇప్పుడు పోతున్నా. ఇప్పుడు వాడికి కూడా ఆకలి ఉండదు అనుకుంటా కదా, పరిగెత్తుకుంటున్నా.
సరే ఇందాక తిరిగినాడు.
ఈ పిల్ల నాయన ఏదో లేచి బయట తిరిగినట్టు ఫీల్ అయిపోతుంది వాళ్ళైతే.
ఎడ పక్కన ఉంటే అలా తిరగ తిరగతారంటారు లేదు.
ఏం పేర్లు? వంకాయ, గోంగూర, పచ్చిమిర్చి, ఊరగాయలు, చేప, కరవాలు, కోడికూర, శనక్కాయ, కొబ్బరి, శనగపిండి, పెసరపప్పు పదార్థాలు. ఏంది?
అది ఒళ్ళు ఎలర్జీ అనమాట. ఆడ బయట చదివినాను అనమాట, బయట ఉంది కదా. ఒళ్ళు ఎలర్జీ అనమాట.
అందుకనా అది తినకూడదు. నువ్వు ఇంకెప్పుడు తినేదాను? ఫాస్ట్ పెట్టింది కదా, ఫాస్ట్గా ఎక్కించవచ్చు అసలు, ఎక్కకూడదు లెక్క ఎత్తుకుంటా కదా.
ఏమో.
ఏమయ్యా అబ్బాయిలు అయితే ఊరిని కనిపించు. ఏం చెప్పినా వాళ్ళ నాన్నకంట కొంచెం మొహం పలచకపోద్దంట కదా, నాకు అర్థం ఉందా? ఎందుకని ఆకర్షణగా?
అబ్బాయి అయితే తల్లి బాగా వస్తుంది పుష్టిగా, అమ్మాయి అయితే తల్లి ఈ అయిపోద్ది ఈగా, తండ్రి బాగా వస్తుంది.
ఆ అబ్బాయి అయితే తండ్రి లావు ఉంటాడు, సన్నగా ఉంటాడా?
అప్పుడు నేను పుష్టిగా ఉంటాను, మొహం కలకల ఉంటా, పుష్టిగా ఆరోగ్యంగా ఉంటుంది.
ఇప్పుడు నువ్వు పుష్టి కనిపించలేదు నాకైతే.
అంటే బాగలేదు తింటే దాన్ని బట్టి అన్నం వస్తుంది.
ఇంకా అయితే తినలేదబ్బా. ఇంకా ఇక్కడ గాయత్రి కోసం అయితే ఉన్నాం. ఇంక పిల్లగా ఇది అయిపోతే ఇంక నెక్స్ట్ తినడమే.
ఇంకొక రెండు బాటలు అయిపోయినాయంటే అందుకే ఎంత ఇంటి దగ్గర రాలేదు నేను ఏడ తినేసి అలా పోలాను
ఇక్కడ ఒకటి రెడీగా ఉంది నీకోసం. ఎందుకు ఆడ కొంచెం అయిపోతుంది, ఇబ్బంది.
వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేయించుకోవచ్చు అయితే ఆరు గంటలు చాలు.
ఎక్కడ చేసుకుంటారు బ్లడ్ టెస్ట్?
ఇక్కడ చేయించుకుంటే కాదు అసలు వాళ్ళు లేదు ఫేవర్లో మనకి ఎక్కడికే రావాలి.
రావాలనుకున్నా లేదా? ఓకే.
పెట్టింది ఒకే ఆమె ఆడ పెట్టింది ఆమె ఎత్తేసి
ఆయన ఎవరు కదా మీ అక్కడ గుడ్లు కొడుతుంది చూడు, నీ గుడ్లు ఇచ్చిల్లా ఆమె దాన్ని అడిగింది.
ఏమన్నా గుర్తురా.
సర్లే, ఇంకైతే రిపోర్ట్లు అయితే ఆడున్నాయి. వాటర్ కూడా గాయత్రిది ఎంత తాగింది చూడు, ఫుల్ తాగాలమ్మే వాటర్ని, తెలియదు నీకు విషయం ఏమే?
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే గాయత్రికి రక్తం పట్టేదానికైతే ఏంది ఇది టానిక్స్, టానిక్ వీటికి వచ్చి టాబ్లెట్స్ కూడా ఇచ్చారు. ఉందో ఇవన్నమాట. ఇన్ని వేసుకోవాలి ఇప్పుడు గాయత్రి. ఇది కూడా తాగాలి. ఏ మేడం రెడీనా? మరి ఇది కొట్టుకెళ్ళిపోతున్నావు.
వేసుకోవాలి, రక్తం పట్టాలంటే వేసుకోవాలి కదా.
అదే అదే ఇంకా నువ్వు బయట ఫుడ్ కూడా కాకుండా మనం ఇంటికాడ కాయగూరలు అవన్నీ తినాలి నీట్ కదా. అది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు టైం కూడా ఎంత అయిపోతుందంటే రెండు పదహైదు అయితే అయిపోయింది. విషయం ఏంటంటే దీంట్లో అయితే ఏం బలం ఇంజక్షన్ వేసేది దీంట్లో. అబ్బా రెడ్గా ఉంది ఇంజక్షన్ కూడా బలానికి అది. ఓకేనా? నీకేం భయం లేదు కానీ నేను ఉన్న పక్కన నేనే ఎంత అలా శరాన్ని కూడా ఆపేశాను నేనే. ఆమె రాసింది అంటారా, ఆమె కడితే ఇప్పుడు ఇప్పుడు ఖాళీ కూడా రాపించుకునేస్తే అయిపోయిన వెంటనే వెళ్ళిపోతాం కదా. మళ్ళీ ఆడికి పోయి మళ్ళీ ఒక గంట కూర్చొని ఆమె మళ్ళీ ఏడ్ చేస్తుంది, ఆమె తినాలి కదా అందుకనేసి.
ఖాళీగా ఉన్నప్పుడే పోయి రక్తం చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
అవునులే, ఇదిగానే అయిపోతే ఇంకా అయిపోయినట్టుగా ఇంకా ఇంటికి బయలుదేరుతామా? ఆడ షో మీ బావలకు ఫోన్ చేద్దాం ఒకసారి, ఓకేనా? నీకు ఆకలి ఉందా? ఓకే తినేదాన్ని. ఇప్పుడు చూడు ఎట్లా ఉంది గాయత్రి అయితే, ఏమైపోయింది?
ఇంకా దగ్గర అవ్వాలి. ఇప్పుడు ఇది ఎక్కువ ఉంది.
అది ఏమైనా తగ్గిపోద్ది కానీ ఒక పది నిమిషాలు ఉంటే అయిపోతుంది. ఎట్లా ఉంది? ఏంటి?